సిస్టర్స్ మీటింగ్ గ్యాదర్ అవ్వడానికి దేవుడు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు. ఈరోజు వాక్య భాగం నిమిత్తము మనము ఆ, కొన్ని వచనాలు చూసుకుంటా వద్దాము. ఉమ్. కొన్ని కొంతమంది ఏ విధంగా వాళ్ళ ఆ, విశ్వాసంలో బలంగా ఉన్నప్పటికీ కొన్ని బలహీనతలను బట్టి వాళ్ళు కొన్ని విషయాల్లో పడిపోతా వచ్చారు. అదే విశ్వాసంలో ఉన్నటువంటి కొంతమంది అటువంటి అటువంటి బలహీనమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళు అందులో పడిపోకుండా ఏ విధంగా దాన్ని జయిస్తా వచ్చారో కొంతమంది గురించి మనం ఈరోజు ఆ ధ్యానించుకుంటా వద్దాము. మొట్టమొదటిగా ఒక వచనం చదువుకుంటా వద్దాము. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయము పదా పదహారో వచనం చదువుకుందాము. హెబ్రీ పదకొండు పదహారు. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడినని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణ పరిచి ఉన్నాడు. మన మనము ఈ యొక్క క్రైస్తవ జీవితంలో అనుదినము మనము ఈ యొక్క క్రైస్తవ జీవితంలో ఎన్నోసార్లు మనం వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఆ మనం ఏం చేస్తామంటే కొన్నిసార్లు మన మనకు బలహీనతలు ఏవైతే మనం బలహీనతలు మన యొక్క జీవితంలో అది భౌతిక సంబంధంగా ఒకవేళ ఏవైతే బలహీనతలు ఉంటా వస్తాయో ఆ యొక్క బలహీనతల్లో ఆ యొక్క పరిస్థితులను బట్టి అనేక సార్లు పడిపోయేటువంటి వారంగా ఉంటాము. అలాంటి సమయంలో ఏమవుతుందంటే అలా పడిపోయినప్పుడు దాని ద్వారా మనం ఎంతో నష్టాన్ని కూడా మనం చూస్తా వస్తాం, నష్టం కలగడము. అది నిజంగా చెప్పాలంటే ఆ యొక్క సమయంలో మనం పడిపోకుండా నిజంగా దేవుని బట్టి మనం బలంగా ధైర్యం తెచ్చుకొని నిలబడి ఉన్నట్లే ఆ యొక్క నష్టాన్ని మనం చూడకుండా ఎంతో మేలును ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకునేటువంటి వారంగా ఉంటాం. కానీ అలా పడిపోయినటువంటి వారు కొంతమంది దేవునిలో విశ్వాసంలో బలంగా ఉన్నటువంటి వారే, కానీ కొంతమంది ఎట్లా పడిపోతా వచ్చారో మనము చూద్దా వద్దాము. ఆది కాండము పద్నాలుగో అధ్యాయము. ఆది కాండము పద్నాలుగు.
ఆ, మొట్టమొదటిగా పదహారో అధ్యాయం చూసుకుంటాము. పదహారో అధ్యాయంలో రెండో వచనం చదువుకుందాము. నేను చదువుతాను. కాగా శారయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానం కలగవచ్చునని అబ్రాముతో చెప్పెను. అబ్రాము శారయి మాట వినెను. ఈ యొక్క సందర్భం మనం చూస్తా వచ్చినప్పుడు దేవుడు ఆల్రెడీ అబ్రహాంకు వాగ్దానం చేశాడు. ఏమని చేశాడు? పదో అధ్యాయం పదైదో పదిహేనో అధ్యాయంలో ఆల్రెడీ ఇక్కడ నాలుగో వచనంలో ఉంది, నీ గర్భవాసంలో పుట్టబోచున్న వాడు నీకు వారసుడగుతాడని దేవుడు ఆల్రెడీ అబ్రహాము వాగ్దానం ఇస్తా వచ్చాడు. కానీ ఇక్కడ శారయి చెప్తా వచ్చినప్పుడు అబ్రహాం ఏం చెప్పాలి, ఏం మామూలుగా అయితే తను తను ఈ విధంగా దేవుడు తనతో చెప్పినట్లు మరి శారయితో తను చెప్పాడో లేదో తెలియదు, కానీ తనైతే శారయి చెప్పిన మాటకు మామూలుగా వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క సంతానం విషయమే ఉన్నటువంటి అక్కర అక్కర నిమిత్తము శారయి మామూలుగా స్త్రీలకు ఏంటంటే పిల్లలకు పిల్లలంటే ప్రేమ ఎక్కువ ఉంటది కాబట్టి తనకు కూడా ఆ విధంగా ఆ యొక్క అక్కర పిల్లలు కావాలి అనేటువంటి విషయమే తను తొందర తొందరపాటు కలిగి ఏం చేసిందంటే హగ ఆ విధంగా తను చెప్తా వచ్చింది, దాసితో వెళ్ళు అని, హాగర్తో వెళ్ళు అని తను చెప్తా వచ్చింది. అప్పుడు చెప్పినప్పుడు అబ్రహాం అయితే దేవుడిచ్చినటువంటి వాగ్దానము గుర్తు పెట్టుకొని అలా చేయదు, దేవుడు వాగ్దానం చేశాడు మనకు, మనం ఈ విధంగా చేయకూడదు, ఇది తప్పు అని తను చెప్పకుండా ఏం చేస్తా వస్తున్నాడంటే తను పడి తను తను చెప్పినటువంటి మాట విని ఆ విధంగా వెళ్తా వచ్చినప్పుడు తన ద్వారా వచ్చినటువంటి ఇష్మాయేలు ద్వారా ఎంత నష్టము, ఎంత పోరాటం ఉందో తర్వాత మనం చూసుకుంటా రావచ్చు. ఇప్పటికీ కూడా అది ఉంటే ఉంది. ఎందుకంటే దేవుడు చెప్పాడు వాళ్ళ గురించి అడవి గాడిద స్వభావం కలిగినటువంటి వారు అని. అటువంటి వారి ద్వారా ఎంతో పోరాటము, ఎంతో నష్టము అబ్రహాము తర్వాత తన దినాలు గడిచే కొద్దీ ఎంతో బాధాకరమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా తను చూస్తా వచ్చాడు. ఇదంతా దేని వల్ల వచ్చిందంటే అబ్రహాముకు ఉన్నటువంటి బలహీనత. ఇక్కడ తను శారయితో శారయి తొందరపడినప్పటికీ శారయి చెప్పడము తప్పే, అబ్రహాం ఆ విధంగా తను ఆ విధంగా వెళ్ళడం కూడా తప్పే, ఇద్దరిది కూడా ఈక్వల్ గా తప్పు ఉంది. ఎక్కువగా స్త్రీలు మామూలుగా ఏంటంటే పిల్లల్ని ఎక్కువగా ప్రేమిస్తారు, ఇంట్లో ఉన్నటువంటి వారి కంటే భర్త కంటే కూడా స్త్రీల యొక్క దృష్టి ఎక్కువగా పిల్లల పైన ఉంటది. కాబట్టి ఇలాంటి ఉద్దేశంతో శారా కూడా ఇంకెన్ని రోజులు నాకు పిల్లలు, ఇంత వృద్ధాప్యం వచ్చింది, ఇంకా నేను పిల్లలను కనలేను అని అనుకుంటా అంటే అబ్రహాం మరి తను ఈ విధంగా దేవుడు చెప్పాడు, దేవుడు ఏదైనా సరే ఎలాంటి వయసులో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనకు పిల్లలు ఇస్తాడు అని మరి తనకు చెప్పాడో లేదో తెలియదు కానీ తన తొందరపాటు ఏం చేస్తుందంటే అబ్రహాము కూడా ఆ విధంగా అవును కదా అనేసి తను దాన్ని నిరాకరించుకుంటా నిరాకరించకుండా తను చేయడం బట్టి ఎంతో నష్టాన్ని పొందుకుంటా వచ్చాడు. ఇక్కడ ముందు అధ్యాయంలో మనం చూస్తా వచ్చినప్పుడు పద్నాలుగో అధ్యాయం చూస్తే ఒకసారి ఇక్కడ ఆ ఇరవై రెండు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు మనం చూసుకుంటా వస్తే అక్కడ సొదొమ గొమొర్రా రాజులు ఇతర రాజులతో యుద్ధం చేస్తా వచ్చినప్పుడు లోతు పట్టబడినాడు, లోతు ఆస్తి తన స్త్రీలు అందరూ పట్టబడతా వచ్చారు అని చెప్పబడతా వచ్చినప్పుడు అబ్రాము తను ఆ అక్కడి నుంచి ఆ వారిని వారిని తెచ్చుకోవడానికి వారితో యుద్ధం చేయడానికి తన దగ్గర పెంచి పెంచబడినటువంటి దాసులందరినీ కూడా తీసుకెళ్లి యుద్ధం చేసి జయించి తిరిగి వచ్చినప్పుడు ఇక్కడ సొదొమ రాజు ఏం చెప్తాడంటే ఒకసారి చూసుకుంటా వద్దాం. ఇరవై ఒకటో వచనంలో ఇరవై రెండో ఇరవై ఆ ఇరవై ఒకటి సొదొమ రాజు మనుషులను నాకు ఇచ్చి ఆస్తిని నీవే తీసుకొనిమని అబ్రాముతో చెప్పగా, ఇరవై రెండు ఇరవై మూడు అబ్రాము నేనే అబ్రామును ధనవంతునిగా చేసిందని చెప్పకుండానట్లు ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనా తీసుకొననని ఆకాశమునకు భూమికి సృష్టికర్త సర్వోన్నతుడు దేవుడైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణం చేసి ఉన్నాను. ఇక్కడ చూడండి ఎంత కరాకంటిగా ఎంతో స్ట్రిక్ట్ గా తను చెప్తున్నాడు. ధనం విషయం ఇక్కడ వచ్చేటప్పటికి నాకు అవసరం లేదు, నేను చేయను, నాకు దేవుడు తగినంత ఇచ్చాడు కాబట్టి నాకు అవసరం లేదు, ఒక నూలు పోగైనా కూడా నువ్వు ఇచ్చేది నాకు అవసరం లేదు అంటే ఎంత నమ్మకంగా ఎంత కరెక్ట్ గా తను నాకు వద్దు, ఏది ఆశించకూడదు, ఆ నింద తను మళ్ళీ నువ్వు నీ వల్ల నేను ధనవంతునైనాను అని ఆ నింద నాకొద్దు అని తన తను ఎంత ఎంతగా కరెక్ట్ గా రిజెక్ట్ చేస్తా వచ్చాడు. మరి అంతగా ఉన్నటువంటి అబ్రహం ఇక్కడ చూడండి తను రిజెక్ట్ చేయలేకపోతా వచ్చాడు. తను చెప్పినటువంటి విషయాన్ని శారా చెప్పినప్పుడు తను లేదు అలా చేయకూడదు, దేవుడు మనకు ఇస్తాడని వాగ్దానం చేశాడు, ఆ విశ్వాసాన్ని బట్టి మనం ముందుకెళ్ళాలి అని చెప్పకుండా తను ఆ విధంగా వెళ్తి వెళ్ళి ఆ విధంగా తప్పు చేస్తా వచ్చాడు. అంటే తను తన పైన ఆ వింద ఇప్పుడు దేవుడు వేస్తా వస్తున్నాడు. అందుకే దేవుడు మళ్ళా పదిహేడో అధ్యాయంలో ప్రత్యక్షమై ఏం చెప్తున్నాడో ఒకసారి చదువుకుందాము. ఒకటో వచనం, అబ్రాహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడచుచు నిందారహితుడవై ఉండుము. ఇక్కడ ఎంత నిందారహితుడిగా జీవించాడు, కానీ ఇక్కడ చూస్తే దేవుడు తన పైన నింద వేస్తా వస్తున్నాడు. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే సరే ఇంకా ఈ విధంగా జరిగిన తర్వాత దేవుడు మళ్ళీ ప్రత్యక్షమై తనకి చెప్తున్నా, నింద ఇప్పటి నుంచి అయినా కూడా నీవు నిందారహితంగా జీవించు, నింద వేసేటువంటి విధంగా కాకుండా నేను చెప్పినటువంటి వాగ్దానం ప్రకారము తప్పు చేయకుండా నిందారహితంగా జీవించు అని చెప్తా వస్తున్నాడు. అంటే సమయం ముందంతా కూడా తనకు తనలో ఉన్నటువంటి బలహీనత తనేదో పడిపోలేదు, కానీ సమయం వచ్చినప్పుడు లేకుంటే ఇతరుల ప్రేరేపణ ద్వారా తనలో ఆ బలహీనత ఉండట ద్వారా అది బయటపడింది. దాని ద్వారా తను తప్పు చేయటం ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క ఇష్మాయేలు సంతానము ఎంతో నష్టము, లేకుంటే ఎంతో బాధ, ఇప్పటికి కూడా అన్ని చోట్ల పోరాటం జరుగుతా వస్తుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అబ్రహాం అంతవరకు చాలా దే అంటే ఇష్టడుగా జీవిస్తా వస్తున్నాడు, విశ్వాసంగా ఉంటున్నాడు, వయసులో కూడా చాలా పెద్దవాడు అయినప్పటికీ తను ఇక్కడ పడిపోతా వచ్చాడు. అది ఎంతో నష్టాన్ని కలిగించింది. అలానే ఇంకొక వ్యక్తి కూడా ఉంటున్నాడు, అది అతని గురించి కూడా చూసుకుంటా వద్దాము. రెండవ సమూయేలు పదకొండవ అధ్యాయం, రెండవ సమూయేలు పదకొండు ఒకటో వచనం చూసుకో. ఒకటో వచనం మనకు ఈ అధ్యాయము తెలిసిందే. దావీదు తను మొదటి నుంచి ఎంతో దేవునికి ఇష్టడుగా తను రాజుగా అభిషేకించబడతా వచ్చాడు. ముందు ముందు నుంచి కూడా తను అన్ని విషయాల్లో కూడా ప్రావీణ్య అన్ని విషయాల్లో ప్రావీణ్యత సంపాదించినటువంటి వాడుగా, అంతేకాకుండా తను ఎంతో దీనుడిగా, దీనత్వం కలిగినటువంటి వాడుగా ఉన్న ఉన్నటువంటి విధానాన్ని బట్టి దేవుడు తను ఏర్పరచుకుంటా వచ్చాడు. తన తనకు ఇప్పుడు తక్కువైనది ఏమీ లేదు, అన్ని తన దగ్గర ఉన్నాయి. కానీ మనం నిన్న వాక్యంలో విన్నట్లు విన్నట్లు దేవుడు ఆజ్ఞలు ప్రతి ఒక్కరికి కూడా, అంటే అన్ని అందరికీ కూడా వర్తిస్తా వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా వాటిని అవి భారంగా మనం ఎంచకూడదు, కానీ వాటన్నిటిని కూడా మనం పాటించేటువంటి విషయంలో తప్పకుండా మనము ఆ జరిగించేటువంటి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ దావీదుకు దేవుని ఆజ్ఞలు తెలుసు, ధర్మశాస్త్రం అంతా కూడా తెలుసు. కానీ ఇక్కడ చూడండి ఏం చేస్తా వస్తున్నాడు. పదకొండవ వచనంలో, పదకొండో అధ్యాయంలో చూస్తా వచ్చినప్పుడు రెండో వచనము, ఒకానొక దినమున ప్రొద్దు గ్రుంకువేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుండగా స్నానం చేయ ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు సౌందర్యవతి అయినట చూచి దావీదు దాని సమాచారం తెలుసుకొనుటకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఏలియాము కుమార్తె హిత్తీయుడగు ఊరియాకు భార్య అయిన బత్షెబ అని తెలియచేయగా దావీదు దూతల చేత ఆమెను పిలువనంపెను. ఆమె అతని వద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను. కలిగిన అపవిత్రత పోగొట్టుకుని ఆమె తన ఇంటికి మరలా వచ్చెను. ఇది చేయకూడదు, ఒకరినిది ఏది ఆశించకూడదు, అది వస్తువైనా వ్యక్తులైనా ఎవరిని కూడా ఆశించకూడదు అని దావీదుకు తెలుసు. అవన్నీ దావీదుకు తెలియకుండా ఏమి లేదు. వయసులో ఇప్పుడు వివాహం చేసుకున్నాడు, అన్ని తనకు అక్కర అనేది ఏమీ లేదు, అన్ని కూడా సమృద్ధిగా తనకు ఉంటా వచ్చినాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ ఏం చేస్తా వస్తున్నాడంటే తను బత్షెబ విషయంలో అక్కడ యుద్ధం జరుగుతున్నటువంటి విషయంలో తన యుద్ధం యుద్ధం యుద్ధ ప్రదేశంకి వెళ్లకుండా ఇక్కడ రాజనగరి మిద్ద మీద సరే తిరుగుతా వస్తున్నాడు, ఓకే, కానీ తను ఆశిస్తా వస్తున్నాడు అపవిత్రంగా తను చూసి. అంతేకాకుండా ఆ సమయంలో తను ఒకవేళ చూసినప్పటికీ తను ఏమనుకోవాలంటే దేవుడు ఇది ఒప్పుకోడు, దేవుడు దేవుని యొక్క ఆజ్ఞకి ఇది విరుద్ధము, నేను ఈ పాపం చేయకూడదు, దేవుడు శిక్షిస్తాడు అని తనకు తెలుసు. అయినప్పటికీ కూడా తనలో ఉన్నటువంటి ఆ యొక్క బలహీనత కారణాన్ని బట్టి తను తన యొక్క మనస్సాక్షి నిజంగా చంపుకుంటా వచ్చాడేమో. ఆ యొక్క సమయంలో తన మనస్సాక్షి గద్దిస్తా వచ్చిండొచ్చు. దేవుడికి ఆల్రెడీ తనకు దేవుడి విధంగా అది చేయకూడదు అని కూడా తెలిసినప్పటికీ తను పడిపోతా వచ్చి ఆ విధంగా పాపం చేస్తా వస్తున్నాడు. దాన్ని బట్టి ఏం జరిగిందో మనకు తెలుసు. అదే ప పన్నెండో అధ్యాయంలో చూడండి, తొమ్మిదో వచనం మనం చూ చూసుకుందాం. పన్నెండు తొమ్మిది, రెండవ సమూయేలు పన్నెండు తొమ్మిది. నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనం చేసితివేమి? హిత్తీయుడగు యూరియాను కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భార్య అగునట్లుగా నీవు పట్టుకొని ఉన్నావు. అమ్మోనీయుల చేత నీవు అతన్ని చంపించితివి కదా. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు యూరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును. ఎంత గొప్ప శిక్ష తను పొందబోతున్నాడు చూడండి ఇక్కడ. నీ ఇంటికి సదాకాలము యుద్ధం కలుగుతుంది అని దేవుడు చెప్తుంది. ఇక్కడ ప- పదో వచనము స్టార్టింగ్ లో చూస్తే నీవు నన్ను లక్ష్యము చేయక, అంతవరకు తను లక్ష్యం చేస్తా వచ్చాడు. ముందంతా కూడా ఆయన మాటను లక్ష్యం చేస్తా వచ్చాడు, ఆయన చెప్తే చెప్తా చేస్తా వచ్చాడు. ఇక్కడ ఏమైంది సడన్ గా ఈ యొక్క శోధన వచ్చినప్పుడు తన తనలో ఉన్నటువంటి బలహీనతను బట్టి తను ఓడిపోతా వచ్చాడు, పడిపోతా వచ్చాడు. దాన్ని బట్టి ఎంతో నష్టము, జీవి సదాకాలము నీ ఇంటి వారికి యుద్ధం కలుగుతుందని చెప్తా వచ్చారు. అంతేకాకుండా నా మాట ఆలకించుము, యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయం పుట్టింతును, నీవు చూచుండగా నేను నీ భార్యను తీసి నీ చేరు వారికి అప్పగించదను. తర్వాత తన తర్వాత వచ్చినటువంటి పిల్లల ద్వారా అబ్షాలోము కూడా తన ఏ విధంగా తన యొక్క సంతానం అంతా కూడా ఎట్లా తప్పిపోతా వచ్చినారంటే తన స్వభావం లాగే వాళ్ళ పిల్లలకు కూడా అలానే వచ్చింది. వాళ్ళు కూడా స్త్రీల విషయంలో తప్పిపోతా వచ్చారు. పాపం ఘోరంగా దేవుని దృష్టికి చెడుతనం జరిగిస్తా వచ్చారు. తన ఇంటి వారి చేతనే తను ఆ విధంగా వారి చేతనే అపాయం దావీదుకు జరుగుతా వచ్చింది. ఇవన్నీ చూస్తే మనకు ముందు అబ్రహాము గాని ఇప్పుడు దావీదు గాని మనం చూస్తా వచ్చినప్పుడు వారికి ఆ సమయంలో అది ఇతరుల ప్రేరేపణ ద్వారా కానీ లేకుంటే ఆ యొక్క సమయంలో ఆ యొక్క పరిస్థితుల్లో ఆ యొక్క వాళ్ళలో ఉన్నటువంటి బలహీనత ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఓవర్కమ్ చేయలేకపోవడం వల్ల ఎంత నష్టం జరిగింది వచ్చింది, ఎంత నష్టం జరుగుతా వచ్చిందంటే ఇప్పటికి కూడా ఆ యొక్క నష్టాన్ని ఇంకా ఎవరు కూడా పూడ్చివేయలేకపోతున్నాము. అంత ఘోరమైనటువంటి విధంగా ఉంటది. మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు ఆజ్ఞలు మనకు ఇచ్చినాడు ఎందుకంటే వాటిలో తప్పిపోకుండా దాని ప్రకారము మనం జీవిస్తా వచ్చినప్పుడు అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటది, మనకే కాదు ఇతరులకు కూడా. ఇక్కడ అబ్రహాము, దావీదు వీళ్ళు అన్ని తెలిసినటువంటి వారే, వయసులో పెద్దవారే, అన్ని కలిగినటువంటి వారే, దేని విషయంలో కూడా వారికి తక్కువ లేదు. అయినప్పటికీ కూడా ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఎంతో బలహీనులంగా ఎంతో బలహీనులుగా దేవుని లక్ష్యం చేయకుండా చేయదాన్ని బట్టి ఎంతో గొప్ప నష్టాన్ని వారి యొక్క జీవితంలో చూస్తా వచ్చినారు. అదే విధంగా ఇలాంటి బలహీనమైనటువంటి పరిస్థితుల్లోనే కొంతమంది యవనస్తులు వెళ్ళినప్పటికీ వాళ్ళు తప్పు చేయలేదు. వాళ్ళు ఎవరంటే ఒకసారి మనం చూ అది మనకు తెలిసినటువంటిదే చూసుకుంటా వద్దాం. ఆది కాండము ముప్పై తొమ్మిది. ఇక్కడ యోసేపు గురించి రాయబడతా వచ్చింది. మనకు తెలిసి ఇక్కడ జరిగినటువంటి భాగం అంతా అది మనం చూసుకోవట్లేదు. అక్కడ యోసేపు ఐగుప్తులను తీసుకొని వచ్చినప్పుడు ఆ యొక్క పోతీఫర్ ఇంట్లో తను ఐగుప్తుడైనటువంటి పోతీఫర్ ఇంట్లో తను ఉంటా వస్తాడు. ఉంటా వచ్చినప్పుడు ఇక్కడ ఏమైతా వచ్చిందంటే ఆ ఏడో వచనం చూ ఏడో వచనం నుంచి మనం చూసుకుంటా వద్దాము. ఆది కాండము ముప్పై తొమ్మిది ఏడు. అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతా నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడనూ లేడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకుండా లేదు. కాబట్టి నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. నెక్స్ట్ వచనం చూడండి, ఇంకా ఏముంటదంటే పదో వచనము, దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను, కానీ అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. ఇక్కడ యోసేపు యవనస్తుడిగా ఉంటున్నాడు, వేరే ఐగుప్తు దేశానికి అమ్మబడతా వస్తున్నాడు. అయినప్పటికీ కూడా తను ప్రతి దినము కూడా ఆమె తనని ఏం చేస్తా వస్తుందంట, మాట్లాడుచుండెను. ఆమెతో శయనించుటకు ఆమె ప్రతిదినము కూడా ఆయన్ని అడుగుతా వస్తుంది. అయినప్పటికీ కూడా యోసేపు దేవుని భయం తనలో ఉండడానికి కారణం బట్టి తనలో ఎటువంటి బల అలాంటి పరిస్థితుల్లో తను బలహీనుడు కాక ఏం చెప్తున్నాడంటే దేవునికి విరోధంగా నేను ఎట్లా పాపం చేస్తాను అని చెప్తా వస్తున్నాడు. ఇదే విధంగా దావీదు కూడా చెప్పి ఉండొచ్చు, తన యొక్క మనసులో తను ఆ పరిస్థితి వచ్చినప్పుడు తను కూడా అనుకోని ఉండవచ్చు, నేను ఎట్లు ఈ పాపం చేస్తా, ఇలాంటి పరిస్థితి అక్కడ కూడా తనకు ఉండేది, నేను ఎట్లు ఈ పాపం చేస్తాను అని తను అనుకోని ఉండవచ్చు. కానీ తను అలా అనుకోకుండా తనంతకు తనే వెళ్ళి ఆ పాపంలో చిక్కుపడ్డాడు. అదే యోసేపు అయితే యవనస్తుడిగా ఉన్నాడు, కానీ ఎంత వయసులో ఉన్నప్పటికీ కూడా తను వేరే దేశంలో తన చుట్టుపక్కల తనని ఎవరు గమనించేవారు లేరు, తన గురించి ఒక లెక్క అడిగేవారు లేరు, ఇది ఎందుకు చేసావని. కానీ పైనున్న దేవుడైతే అన్ని చూస్తున్నాడని తను ఎంతో స్పష్టంగా ఎరిగాడు. అందుకే తన హృదయంలో కూడా తను పాపం చేయకుండా ఎంతో చక్కగా జీవిస్తా వచ్చాడు. అదే విధంగా దానియేలు కూడా మనకు తెలుసు, మనము సోమవారం దాని గురించి చూస్తా వచ్చినాము. దానియేలు కూడా ఎంతో పరిశుద్ధంగా జీవిస్తా వచ్చాడు. యవనస్తుడిగా వేరే దేశంలో తను ఉన్నప్పటికీ తన దేశానికి దూరంగా వాళ్ళు దాసులుగా పట్టబడతా వచ్చినప్పుడు అక్కడ కూడా తను ఎంతో పవిత్రంగా, ఆహారం విషయంలో కూడా ఎంతో పవిత్రంగా తను ఉంటా వచ్చినాడు. మనం మత్తయిలో కూడా చూస్తా వచ్చినాడు, మన నోటి నుండి మన తీసుకునేటువంటి భౌతికమైనటువంటి ఆహారం ద్వారా కాదు, కానీ మన హృదయంలో నుంచి వచ్చే దాన్ని బట్టే మనము మనలో ఉన్నటువంటి పవి మనం పవిత్రంగా ఉన్నామా అపవిత్రంగా ఉన్నామా అనేది తెలియబడతా వస్తుంది. అప్పుడు ఉన్నటువంటి ధర్మశాస్త్ర ప్రకారము దానియేలు ఆ విధంగా రాజు భుజించేటువంటి భోజనము లేకుంటే విగ్రహాలకు అర్పణమైన తినకూడదు అనేసి భౌతికమైనటువంటి సంబంధమైనటువంటి విధంగా అప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క పాత నిబంధన ప్రకారము తీసుకునేటువంటి ఆహారం విషయంలో కూడా తను ఎంతో పవిత్రంగా జీవిస్తా వచ్చాడు. తర్వాత కూడా రాజు అక్కడ ఉన్నటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఏమాత్రం కూడా వాళ్ళు ప్రార్థన చేయడం, వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేయడం విషయంలో తప్పిపోలేదు, ముమ్మారు దేవునికి ప్రార్థించినట్లుంది. ఆ విధంగా ఆ యొక్క పరిస్థితుల్లో ఆ దావీదు ఏమాత్రం దానియేలు ఏమాత్రం కూడా బలహీన పడకుండా ఎంతో దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని అన్ని పరిస్థితులు కూడా ఓవర్కమ్ చేయగలిగాడు. దాన్ని బట్టి ఎన్నో ప్రత్యక్షతలు భవిష్యత్తులో జరగబోయేటువంటి అన్ని కూడా దేవుడు దానియేలుకు ముందుగానే తెలియచేస్తా వచ్చాడు. ఇక్కడ మనం చూస్తా వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ఎవరు, అబ్రహాము దావీదు, ఇక్కడ ఉన్నటువంటి యోసేపు దానియేలు చూస్తే వీళ్ళు అందరికీ అందరూ కూడా దేవుని ఎరిగినటువంటి వారే. ఇంకా చూస్తే అబ్రహాము దానియేలు చూస్తే వయసులో ఇంకా పెద్దవారే కదా, చాలా వయసు వయసులో పెద్దవారు అయినప్పటికీ దేవుని గురించి అన్ని తెలిసినటువంటి వారే, కానీ వాళ్ళు తప్పు అవుతా వచ్చారు. ఇక్కడ వీళ్ళు యవనస్తులు, యవనస్తులు అయినప్పటికీ కూడా దేవునికి ఎంతో ఇష్టలుగా వారు వెళ్ళేటువంటి పరిస్థితులు ఎంతో శోధన వాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ కూడా బలి అంత అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు బలహీన పడకుండా ఉంటా వచ్చారు. ఎన్నోసార్లు మనం కూడా ఇప్పుడు ఉన్నటువంటి అనేక సార్లు బయట అనేకమైన సంఘాలు కూడా చూస్తే వయసులో పెద్దవారు ఉంటారు, సిక్స్టీ సెవెంటీ ఎయిటీ ఉంటారు, కానీ పెద్ద దైవజనులతో మేము సేవ చేశాము అని చాలా విషయాలు వాళ్ళు చెప్తా వస్తున్నారు. కానీ చూస్తే అనేక సార్లు వాళ్ళకు ఉన్నటువంటి బలహీనతలు ఆ ధనం పైన కానీ అధికారం పైన కానీ దాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తా వస్తున్నారంటే వారు ఏమాత్రం కూడా ఇప్పుడున్నటువంటి జనరేషన్ కి ఇప్పుడున్నటువంటి యవనస్తులకి ఏమాత్రం కూడా మాదిరిగా లేరు. దాన్ని బట్టి ఏమవుతుందంటే యవనస్తులు ఏం చేస్తా వస్తారంటే సంఘం నుంచి సహవాసం నుంచి దూరంగా వెళ్ళిపోతా వస్తారు. అటువంటి విధంగా జీవించకుండా యోసేపు దానియేలు ఏ విధంగా అయితే జీవిస్తా వచ్చారో అట్టి రీతిగా మన బలహీనతలు అన్నిట్లో కూడా పడిపోకుండా దేవుని సహాయాన్ని తీసుకొని, లేకుంటే వారు ఏ విధంగా అయితే దేవుని భయం కలిగి దేవుడు చూస్తా వస్తున్నాడు, వాళ్ళు వెళ్ళినటువంటి పరిస్థితులనే కాదు, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి మనం వెళ్ళేటువంటి పరిస్థితులు. ఇక్కడ వీరు వెళ్ళినటువంటి డిఫరెంట్, దానియేలు వెళ్ళిన డిఫరెంట్. ఇక్కడ మనం మన యొక్క జీవితంలో ప్రతి ఒక్కరము ఒక్కొక్కరము ఒక్కొక్క మనలో బలహీనతలు ఏవైతే ఉంటావో.
వస్తున్నాయో పరిస్థితులను బట్టి ఒకవేళ అవి బయటికి వచ్చి అవి నష్టాన్ని మన యొక్క జీవితంలో కలుగ చేయకముందే మనము దేవుడు చూస్తున్నాడు ప్రతి ఒక్కటి కూడా మనం దేవునికి విరోధంగా పాపం చేయకూడదు అని ఎరిగి అట్టి రీతిగా మనం చేస్తా వచ్చినప్పుడు అది ఎంతో ఆశీర్వాద ఆశీర్వాదకరంగా ఉంటది. యోసేపు చూడండి, దాని తర్వాత ఎంతో గొప్పగా హెచ్చించబడతా వచ్చాడు. తను దూరదేశంలో ఉన్నప్పటికీ ఆ యొక్క దేశాన్ని ఏలినటువంటి వాడుగా ఎంతో గొప్ప పేరు పొందాడు. దేవుని చేత కూడా ఎంతో గొప్పగా దేవుని మహిమపరిచాడు. తన ద్వారా అనేకులు ఆశీర్వదించబడతా వచ్చారు. ఇట్టి రీతిగా మనం కూడా అన్ని పరిస్థితుల్లో దేవుని బట్టి మనం బలం తెచ్చుకునేటువంటి వారంగా ఉండాలి. పౌలు కూడా తిమోతికి రాస్తా వచ్చినప్పుడు నీ మాటలోను క్రియలోను మాదిరిగా ఉండుమని చెప్తా వస్తాడు. మనం కూడా ఇతరులకు అటువంటి మాదిరి కలిగి జీవిస్తా రావాలి. వారు కొన్నిసార్లు వయసులో పెద్దవారు అయినప్పటికీ కూడా వాళ్ళు ఏం ఎలా ఉంటారంటే ఇంకా వాళ్ళు బలహీ బలహీనతలోనే ఉంటారు. వాళ్ళ యొక్క బలహీనతలు ఇంకా ఓవర్కమ్ చేసి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. అంటే వారి వారి నుంచి యవనస్తులు నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితులు వాళ్ళు ఉండరు. అనేక సార్లు అలా ఉంటది. నేను కూడా చాలా సార్లు కొంతమంది చూస్తా వచ్చినప్పుడు వారి యొక్క వయసు డెబ్బై డెబ్బై ఐదు ఉంటది. కానీ వాళ్ళు ముందు ఏ విధంగా అయితే ఉంటా వస్తున్నారో చివరికి ఆ సమయంలో కూడా ఇంకా అలానే ఉంటున్నారు. అంటే ఇతరులను బాధ పెడుతూ ఇంకా అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఏ మాత్రం కూడా వారి యొక్క జీవితంలో మార్పు అనేది కనిపించదు. మళ్ళీ వాళ్ళు ఎన్నోసార్లు ఏం చెప్తారు, మేము ఇంత సేవ చేశాము, ఇన్ని చోట్లకు తిరిగాము, ఇంతమందిని తీసుకొని వచ్చాము అని చాలా విషయాలు చెప్తారు. కానీ వాళ్ళ యొక్క జీవితం చూసినప్పుడు వాళ్ళు వాళ్ళు అంటే ఎన్నోసార్లు వాళ్ళు అనేటువంటి మాటలు, వాళ్ళ నోటి గుండా వచ్చేటువంటి మాటలు చూస్తే మరి ముందు చేసినటువంటిదంతా ఏమైంది, అది దేవుడు చూస్తాడా, ఇది దేవుడు చూస్తాడా కదా. మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మన మాటలు కానీ మన క్రియలు కానీ మన వయసు పెరిగే కొద్దీ మన యొక్క జ్ఞానము ఆత్మీయ విషయంలో దేవునికి ఇష్టకరంగా మనం జీవిస్తా వస్తారు. మన వయసు ఎదుగుదలతో పాటు ఆత్మీయ ఎదుగుదల కూడా ఉండాలి. ఇతరులకు యవనస్తులైనటువంటి వారికి మాదిరిగా ఉండాలి. మనము ఇంకా ఎల్లప్పుడూ మనకి ఈ బలహీనత ఉంది, ఆ బలహీనత ఉందని ఎల్లప్పుడూ అలా సాకు చెప్పుకుంటా వెళ్ళకూడదు. ఆ యొక్క బలహీనతలో ఒకసారి అక్కడ దావీదు అబ్రహాం పడిపోయి తర్వాత మళ్ళీ దేవుని దగ్గర క్షమాపణ అడిగి మళ్ళీ ఎంతగానో దేవుడు ఇష్టపడేటువంటి విధంగా వాళ్ళు జీవిస్తా వచ్చారు. అట్టి రీతిగా మనం జీవించాలి. అంతేకాని ప్రతిసారి మనము దాన్ని సాకుగా పెట్టుకొని పడిపోయి ఆ అక్కడ జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో మనం కూడా అటువంటి నష్టం జోలికి పోకుండా ఉండగలనట్లు దేవుడు మనందరూ కూడా సహాయపడును గాక. అంతేకాకుండా అట్టి రీతిగా మనము జీవించడా జీవించినప్పుడు ఏమవుతుందంటే హెబ్రీలో మనం రాసి రాసినట్లు దేవుడు మన విషయమై సిగ్గుపడడు. మన కొరకే దేవుడు ఆ పట్టణం సిద్ధపరుస్తున్నాడు. అట్టి రీతిగా మనం జీవిస్తా వచ్చినప్పుడు అంటే దేవుడు కూడా నా జనులను నేను చెప్పుకొనుటకు ఏ మాత్రం కూడా మన విషయమై సిగ్గుపడనటువంటి వాడుగా ఉంటాడు. అటు రీతిగా జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయను గాక.